Hi hello welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలో గవర్నమెంట్ ఉమెన్ పాలిటెక్నిక్ కాలేజీకి, ఇన్నర్ రింగ్ రోడ్కి, అలాగే డిమార్ట్కి దగ్గరలో ఉండే గుజ్జనగుండ్ల ప్రైమ్ లొకేషన్లో రెండు వందల అడుగుల మెయిన్ రోడ్ నుంచి మూడో బిట్ మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రెండు వందల అడుగుల మెయిన్ రోడ్ నుంచి మూడవ బిట్ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. పదహారు అడుగుల వెడల్పుతో నలభై తొమ్మిది అడుగుల లోతులో ఉండే మొత్తంగా ఇది ఎనభై ఏడు గజాల్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి మున్సిపాలిటీ వాటర్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది దాదాపు అరవై ఐదు లక్షల దాకా ఉందండి ఈ ప్రాపర్టీకి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అలాగే గుంటూరు సిటీలో ఎవరైతే లో బడ్జెట్లో ల్యాండ్ చూస్తున్నారో వారు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ మరియు ఫ్రెండ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.